బీఆర్ఎస్ ఫుల్ జోష్లో ఉంది. రజతోత్సవ సభకు సర్వసన్నద్ధమవుతోంది. తెలంగాణలో పార్టీ పనైపోయిందనుకుంటున్న సమయంలో అనూహ్యంగా పుంజుకుంటోంది. హామీల అమల్లో కాంగ్రెస్ విఫలమవడం గులాబీ శ్రేణులకు కలిసొస్తోంది. జనం కూడా kcr రేవంత్ పాలనను పోల్చి చూసుకుంటున్నట్టు చాలా సర్వేలు చెబుతున్నాయి. దీంతో మళ్లీ గెలుపు మాదేననే ధీమా బీఆర్ఎస్లో కనిపిస్తోంది. అయితే జనంలో బలమున్న ఫ్యామిలీ పాలిటిక్స్ ఆ పార్టీని అప్పుడప్పుడు ఇబ్బందులు పెడుతూనే ఉంటాయి. తాజాగా ఇలాంటి వార్తే ఒకటి పొలిటికల్ సర్కిల్స్లో చక్కర్లు కొడుతోంది. లిక్కర్ స్కామ్ తర్వాత పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉన్న కవిత కొద్ది రోజుల నుంచి మళ్లీ ట్రాక్లోకి వచ్చారు. జనాల్లోకి వెళ్తున్నారు. జిల్లాల్లో సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. వరంగల్ సభ సన్నాహక కార్యక్రమాల్లోనూ కీలకంగా వ్యవహరిస్తున్నారు కవిత. దీంతో ఒక్కసారిగా పార్టీలో ఆమె ప్రాధాన్యత పెరిగిపోయింది. పార్టీ అధినేత కూతురు కవిత. బీఆర్ఎస్లో ఆమె ప్రాధాన్యత పెరిగితే తప్పేంటి అని అనుకోవచ్చు. ఆమె ప్రాధాన్యత పెరిగితే తప్పులేదు, కానీ అదే సమయంలో మరో కీలక నాయకుడిని పక్కన పెట్టారనే వార్తే ఇప్పుడు ఇబ్బంది కలిగిస్తోంది. ఇంతకీ ఎవరా కీలక నేత? ఇన్నాళ్లు లేని ఇబ్బంది ఇప్పుడే వచ్చిందా? అసలు బీఆర్ఎస్లో ఏం జరుగుతోంది? బీఆర్ఎస్ ట్రబుల్ షూటర్ అనగానే మనకు గుర్తొచ్చే పేరు హరీష్ రావు. పార్టీ ప్రస్థానం నుంచి kcr వెంటే నిలిచారు ఆయన. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయాక హరీష్ ఇక ఆ పార్టీలో ఉండరని చాలామంది అనుకున్నారు. కానీ ఆయన మాత్రం kcr మాటను జవదాటలేదు. ప్రతిపక్షంలో కూడా kcr వెంటే నడుస్తున్నారు. ఏ సంక్షోభం వచ్చినా దాన్ని పరిష్కరించేందుకు శాయశక్తులా కృషి చేస్తున్నారు. చాలామంది నాయకులు పార్టీని వదిలేసి కాంగ్రెస్లో చేరినా ఆయన మాత్రం నమ్మిన సిద్ధాంతం కోసం కట్టుబడే ఉన్నారు. ఇక పార్టీ స్థాపించి 25 ఏళ్లవుతున్న సందర్భంగా వరంగల్లో రజతోత్సవ సభను నిర్వహించాలని నిర్ణయించింది బీఆర్ఎస్. ఇందుకోసం చాలా కమిటీలను వేసింది. ఆ కమిటీలన్నింటి బాధ్యతలను హరీష్ రావుకి అప్పగిస్తున్నట్టు కూడా తెలంగాణ భవన్లో kcr ప్రకటించారు. దీంతో హరీష్ హవా ఒక్కసారిగా పెరిగింది. ఆ తర్వాత ఏమైందో తెలియదు కానీ హరీష్ ఎక్కడా యాక్టివ్గా కనిపించిన సందర్భాలు లేవు. జనంలోనే తిరుగుతున్నా వరంగల్ సభ బాధ్యతలపై మాత్రం పెద్దగా మాట్లాడడం లేదు. సొంత నియోజకవర్గం నేతలతో టచ్లోనే ఉన్నారు. ఇక ఇదే సమయంలో కవిత దూసుకుపోతున్నారు. జిల్లాల పర్యటనలతో బిజీగా ఉన్నారు. ఇదే అంశం ఇప్పుడు కాంగ్రెస్కు అస్త్రంగా మారింది. బీఆర్ఎస్లో మళ్లీ ఫ్యామిలీ పాలిటిక్స్ మొదలయ్యాయని గగ్గోలు పెడుతోంది ఆ పార్టీ. కవితను ఎలివేట్ చేయడానికి హరీష్ని తొక్కేస్తున్నారని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. సన్నాహక సమావేశాల్లో హరీష్ ఎందుకు కనిపించడం లేదని ప్రశ్నిస్తోంది ఆ పార్టీ. ఈ మేరకు TPCC media committee chairman Sama Rammohan Reddy చేసిన ట్వీట్ తెలంగాణ రాజకీయాల్లో కలకలం రేపుతోంది. బీఆర్ఎస్లో మారుతున్న రాజకీయ పరిణామాలు, హరీష్ రావు స్థానంలో ఎమ్మెల్సీ కవిత అంటూ ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. అయితే దీన్ని బీఆర్ఎస్ శ్రేణులు తీవ్రంగా ఖండిస్తున్నాయి. కాంగ్రెస్ చిల్లర రాజకీయాలు చేస్తోందని ఆ పార్టీ నాయకులు మండిపడుతున్నారు. కాంగ్రెస్ విమర్శల్లో నిజముందో లేదో తెలియదు కానీ కొద్ది రోజులుగా హరీష్ సైలెంట్ అయిపోయారా అనే అనుమానం బీఆర్ఎస్ శ్రేణుల్లో కూడా మొదలైందట. ఇక ఎవరి ప్రచారం ఎలా ఉన్నా బీఆర్ఎస్ మాత్రం మంచి ఊపు మీద ఉందనేది సుస్పష్టం. ఇలాంటి సమయంలో హరీష్ కూడా kcr మాటను క్రాస్ చేయబోరని చెబుతున్నారు. పార్టీలో కేటీఆర్ తర్వాతి స్థానం తనదే అన్న క్లారిటీలో హరీష్ ఉన్నట్టు తెలుస్తోంది. ఇక మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే ఆర్ టాక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి.